రైట్. సో అసలు రీతు చౌదరి ఎలా ఉంటారన్నా జనరల్ గా మామూలు
చాలా మంచి అమ్మాయి ఆమె, చాలా జోవియల్.
మ్మ్.
అంటే ఏదైనా బర్త్డే పార్టీకి మిస్ అయ్యానుకో, అన్న ఏంటన్నా నన్ను పిలవలేదేంటన్నా అంటే చాలా మంచి నోరారా అన్న అని పిలుస్తుంది.
మ్మ్.
చాలా కూల్ గర్ల్, అసలు పొగరు ఇగరు యారగెన్స్ ఇవి ఏం ఉండవు, చాలా డౌన్ టు that person అనమాట.
మ్మ్.
అంటే ఆమెనే చెప్తుంది అన్నా.
అన్న మొన్న బర్త్డే పార్టీకి నన్ను కూడా పిలవలేదేంటన్నా?
ఇది
మొన్న మొన్న బర్త్డే పార్టీకి, మొన్న మీ బర్త్డే పార్టీకి.
మొన్న బర్త్డే పార్టీకి చాలా సడన్ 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 సడన్గా అయిపోయింది అనమాట యాక్చువల్గా చెప్పాలంటే ఉమ్, ఎక్కడో రిసార్ట్లో చేద్దాం అనుకున్నాం, మళ్ళీ వద్దు ఏ, ఇక్కడ లోకల్ పబ్లో చేద్దాము ఆ, అని చెప్పి అట్లా అట్లా.
ఓకే. రోజా గారిని పిలుచుకున్నారు, సెలబ్రిటీస్ మొత్తాన్ని పిలుచుకున్నారు, కానీ మీకు టైంకి మాత్రం శ్వేత గుర్తు రాలేదు కదన్నా?
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నీకు నీకు ఫోన్ చేసి ఉంటాను, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ లిఫ్ట్ చేసి ఉంటాను, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ నేను పంపించాను. You can check your cell. నిన్ను పల్- పక్క పిలుస్తాను, సత్యం సౌండ్ వచ్చింది.
సార్. ఏసీ ఆన్ చేశారు.
<laughs> అచ్చా, ఓకే. ఎస్,
రైట్. సో అయితే ఇక్కడ ఆ, రీతు చౌదరి గురించి ఈ ఎలిగేషన్స్ అన్ని రావడం మనం వింటూనే ఉన్నాము. సో వీటిని పక్కకు తోసేద్దాం మనం.
చూసేద్దాం.
అయితే ఇక్కడ పర్టికులర్గా ఎందుకు ఒక కొంతమంది మాత్రమే ఈ కైండ్ ఆఫ్ యాక్టర్స్ని, లైక్ అంటే ఇప్పుడు వీళ్ళంతా కూడా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే యాక్టర్స్, లైక్ అంటే చాలా జోవియల్గా ఉండే అమ్మాయిలు, అండ్ వీళ్ళని నమ్ముకొని కొన్ని షోస్లో వీళ్ళ మీదే కొన్ని షోస్ నడుస్తూ ఉంటాయి.
అవును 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 అవును
మీరు చేసే కొన్ని షోస్ కానివ్వండి, వాటిలో పర్టికులర్గా వీళ్ళ కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి.
అవును హండ్రెడ్ పర్సెంట్
అయితే వీళ్ళనే ఎందుకు ఇలాంటి ఎలిగేషన్స్లో టార్గెట్ చేసి ఆ, ఏదో ఒకటి వీళ్ళ మీదే ఎందుకు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి? అంటే ఇప్పుడు మన విఆర్ మీడియాలో ఉన్న ఆ, కొంతమంది మీద ఒక రకంగా చూస్తే అరియానా గ్లోరీ కానివ్వండి అండ్ రీతు చౌదరి కానివ్వండి, ఒక టైంలో అరియానా గ్లోరీని కూడా రాస్తారు ఇష్యూలో చాలా వైరల్ చేశారు.
చేశారు.
ఎప్పుడో జరిగిపోయిన విషయానికి ఇప్పుడు ఎందుకు వీళ్ళని పర్టికులర్గా వీళ్ళని మాత్రమే వైరల్ చేయడానికి రీజన్ ఏంటి?
సింపుల్, నువ్వే ఆన్సర్ చెప్తున్నావు, నువ్వే క్వశ్చన్ అడుగుతున్నావు.
నేనే ఆన్సర్ చెప్పేసానా?
వీళ్ళ వీళ్ళకి ఇంకా ఆహా, వీళ్ళు ఇంకా యంగ్ అమ్మాయిలు, పైకి వచ్చే అమ్మాయిలు చాలా ఫాస్ట్గా పైకి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా జెలస్ ఉంటుంది. ఇంకోటి ఇప్పుడు వాళ్ళు అరియానా గ్లోరీ కానీ రీతు చౌదరి కానీ ఇంకా ఇప్పుడు పైకి వచ్చే దశలో ఉన్నప్పుడు వాళ్ళు మంచి టాప్స్ మంచి జీన్స్ వేసుకుంటారు, చీరలు కట్టుకొని నగలు పెట్టుకోరు కదా. సో దానికి ఆ డ్రెస్ ఏంటి, వాళ్ళు ఆ డ్రెస్ వెళ్ళి దండం పెట్టినా సరే ఆ డ్రెస్తో దండం పెట్టుకోవడం ఏంటి, ఎలిగేషన్ వేసేవాడు ఏదని వచ్చబ్బా నేను చెప్తున్నది.
డ్రెస్ అనేది టూ పర్సనల్ కదా.
అదే అదే అంటున్నాను, ఎలిగేషన్ అలానే స్టార్ట్ అవుతాయి, ఎలిగేషన్స్ అలానే స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
వా- వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుంటే వాళ్ళు ఎన్ని కష్టం, వాళ్ళు ఎన్నో షూటింగ్లు చేసి డబ్బులు దాచుకొని ఈఎంఐలు తీసుకొని క్యాష్ పెట్టి కొన్నారు కదా పాపం, బ్యాంక్ లోన్ తీసుకుంటారు.
హ్మ్.
అదే బ్యాంక్ లోన్ ఇవ్వాలంటే అకౌంట్ ఫస్ట్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి.
హ్మ్.
సో ఇవన్నీ చూసుకొని ఒక ఇల్లు కొనుక్కుంటే ఈ ఇల్లు ఎలా కొన్నారు అని ఓ బ్రదర్ ఏడ్చేవాళ్ళు ప్రతి వాళ్ళు ఉంటారు.
అదే.
ఏంటంటే ఇప్పుడు శ్రీవాణి, మన హరితక్క, నవీన గారు వీళ్ళందరూ సీనియర్స్ అయిపోయారు కాబట్టి వీళ్ళ మీద ఇప్పుడు ఏడుపు ఉండదు, వీళ్ళ మీద ఈర్ష్య ఉంటుందేమో, అంటే ఆ, ఏదో ఉంటుందేమో, ఆ కుల్లో ఏదో ఉంటుందేమో,
హ్మ్. ఈ ప్రమోషన్స్ ఏంటి, బ్రాండింగ్స్ ఏంటి అని.
చెప్పి.
వీళ్ళేంటి ఇల్లు మీద ఇల్లు కడుతున్నారని. కానీ ఈ ఈ యంగ్ జనరేషన్ మీద ఏముంటుందంటే పక్కా ఒక కు- కుళ్ళు ద్వేషం ఉంటుంది అనమాట. అరే మనకు రాలేదు ఛాన్స్, వాళ్ళు వచ్చేస్తుంది అని బురద జల్లడం, అంతమించి
యా, మీరు ఈ కామెంట్ చేసింది అరియానా గ్లోరీ గురించే కదా? లైక్ అంటే కామెంట్ మీన్స్ ఇలా చెప్తాను చెప్తాను నేను ఈ కామెంట్ చదివాను because Ariyana glory ఒక వ్లాగ్ చేశారు, ఇల్లు కడుతున్నాను నా సొంత ఇంటికలా నెరవేరింది అని చెప్పి విఆర్ మీడియాలో ఆల్మోస్ట్
మళ్ళీ నువ్వు అన్న- మళ్ళీ పాయింట్ గ్లోరీ గురించే కాదు, జబర్దస్త్ ఐశ్వర్య కూడా తను మంచి ఫ్లాట్ కొనుక్కుంది. లోన్ తీసుకొని ఫ్లాట్ కొనుక్కుంటే కూడా ఫ్లాట్ ఎలా కొనుక్కుందని నాకు డైరెక్ట్ ఆమె చెప్పింది. బావా ఏంటి బావా వీళ్ళు ఏడుపులన్నీ అదే అని చెప్పాను అనమాట. ఐశ్వర్య నువ్వు మంచి ఆ, ఇంకా టీనేజ్లో మంచి టీనేజ్ యంగేజ్లో నువ్వు కష్టపడి ఫ్లాట్ కొనుక్కున్నావు, డెఫినెట్గా కుళ్ళు ఉంటుంది కదా. ఆర్టిస్ట్గా ట్రై చేసేవాళ్ళు ఇంకా అక్కడే అయిపోయి ఉన్నవాళ్ళు ఏడుస్తారు. వాళ్ళు కూడా రేపు పొద్దున మంచి కష్టపడి వాళ్ళు క్లిక్ అయ్యి ఒక ఫ్లాట్ ఉన్నారనుకో, వాళ్ళ మీద నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఏడు- ఏడుస్తారు. ఓకే నువ్వు సక్సెస్ అయ్యావు కదా, ఒకళ్ళు నిన్ను ఏడు- నీ మీద ఏడుస్తున్నారంటే నువ్వు నవ్వుకోవచ్చు హ్యాపీగా.
అదేదో ఆటో వెనకాల చూసాను, ఈ ఏడుపే నా ఎదుగుదల అని
అంతే కదా, అంతే కదా.
అది ఇలాంటి వాటికి వర్తిస్తుంది అంటారా?
యాక్చువల్ హండ్రెడ్ పర్సెంట్ నీకు ఆ, నాకు ఇష్టమైన అప్పట్లో రైటర్ సినారే గారు ఐడియా ఉన్నారు నీకు?
సి నారాయణ రెడ్డి గారు.
సి నారాయణ రెడ్డి గారు నాకు అద్భుతమైన పాట రాశారు యాక్చువల్గా. నేను పుట్టాను ఈ లోకం ఏడ్చింది, ఆ పాట మీ- అది పాట జస్ట్ నాగేశ్వరరావు బర్త్డే రోజు వాళ్ళు మందేస్తూ పాడతారు అనే సెన్స్ మాక్సిమం అందరు తెలుసు.
ఉమ్,
కానీ దాని వెనకాల ఎంత గొప్ప మీనింగ్ ఉందో ఎవరికి తెలియదు.
ఉమ్,
అది చాలా సింపుల్గా ఉంటుంది వర్డింగ్స్, దాంట్లో ఎంత మీనింగ్ ఉంది తెలుసా?
యా
నేను పుట్టాను ఈ లోకం ఏడ్చింది, నేను ఏడ్చాను ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా తో పని ఏముంది, don't care అనేది చాలా సింపుల్ ఉంది కదా.
లోకంతో యా
దీని మీనింగ్ ఏంటంటే నేను పుట్టాను ఈ లోకం ఏడ్చింది, ఎందుకంటే నేను పుట్టగానే ఏం మాట్లాడట్లేదు, మాట వస్తుందా రాదా అని చెప్పి బాధపడుతూ చూశారు.
ఉమ్,
అయ్యో మూగవాడ మాట వస్తుందా రాదా బతికే ఉన్నాడా అని. వెంటనే పుల్ల పిల్లడు పుట్టగానే ఏడుస్తాడు ఆ అని.
Hmm.
నేను ఏడ్చాను, లోకం నవ్వింది, అబ్బా హ్యాపీ, మావాడు మంచి బతికే ఉన్నాడు మా పిల్లోడు, ఆ, మాట వచ్చిందని చెప్పి.
ఉమ్, ఉమ్,
నేను పైకి వస్తూ ఉన్నాను, పైకి వస్తున్నాను, లైఫ్ ఎంజాయ్ చేస్తున్నా, హ్యాపీ నవ్వుతున్నా, అందరు కుళ్ళుతూ ఏడుస్తున్నారు మళ్ళీ నన్ను చూసి, చీ చూడు ఎంత ఎంజాయ్ చేస్తున్నా లైఫ్ని, మా బతుకు ఇలా ఉన్నాయని చెప్పి.
ఉమ్, ఉమ్,
అందుకని మనం ఎప్పుడు కూడా మనం మనం ఏడిస్తే అవతల నవ్వుతారు, అవతల నవ్వితే మ- మనం నవ్వితే అవతల ఏడుస్తారు.
ఉమ్,
సో ఇలా ఎప్పుడు లైఫ్ అంతా ఇలానే ఉంటుంది. మనకి లోకంతో పనే ఉంది, don't care అదనమాట. సో మనం చూసి ఏడ్చారు అంటే మనం నవ్వుకుంటూ ఉండాలన్నమాట.
ఉమ్.
మనం నవ్వుతుంటేనే అవతల ఏడుస్తారు.
ఈ ఏడవడం గురించి మీ ఫ్యామిలీలోనే బాగా తెలుస్తా ఉంటది అనుకుంటా, ఎందుకంటే ఒకే ఇంట్లో ముగ్గురు సెలబ్రిటీస్ ఉన్నారు. ఆటోమేటిక్ సరేలే అన్న, మా లాంగ్వేజ్ లో వాళ్ళని సెలబ్రిటీస్ అంటారులే కానీ.
సెలబ్రిటీస్ అదే ఆ, లైక్ ఆర్టిస్ట్. అవును, అయితే ఓకే.
సో ఇప్పుడేంటి లైక్ అంటే ఇప్పుడు శ్రీవాణి గారు తనని కొన్ని ఇయర్స్ నుంచి చూస్తే పాపం తను అంతే సక్సెస్ఫుల్గా, దాని వెనకాల ఎంత కష్టం ఉందో అందరికీ అంటే మనకి తెలుసు పర్సనల్గా.
హండ్రెడ్ పర్సెంట్
మనం పొద్దున్న లేచి తను ఎస్ ఎస్ సో శ్రీవాణి గారిని కానివ్వండి, వాళ్ళ ఇంట్లోనే ఆమెకు శత్రువులు ఉన్నారు, అఫ్కోర్స్ అది వేరే విషయం.
ఆర్టిస్టులు తెలుస్తుంది ఆబ్వియస్గా.
<chuckles> అండ్ మీరు వితౌట్ your support అనేది ఏది పాసిబుల్ కాదు. ఆవిడ పర్సనల్గా కూడా చాలాసార్లు చెప్పారు.
ఎవరికైనా నాదనే కాదు, ఎవరికైనా సరే హస్బెండ్ అండ్ వైఫ్ ఒకరినొకళ్ళు ఇచ్చేసుకుంటూ ఉండాలి డెఫినెట్గా.
హ్మ్. యెస్.
అప్పుడే
అండ్ ఇప్పుడు ప్రెజెంట్ పాప నందిని గురించి చూస్తే నందిని కూడా చాలా తక్కువ టైంలో బాగా ఢీ షోలో బాగా పాపులర్ అయింది.
అవును అవును.
అఫ్కోర్స్ అంటే మీ హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తను నందిని పాపం ఇన్స్టాలోనే తనంతట తనే అనమాట, తనే పోస్ట్ చేసేది, తనే రీల్స్ చేసేది.
హ్మ్. హ్మ్.
ఆర్గానిక్గా న్యాచురల్గా నిజంగా తనని ఒక మంచి ఇది సంపాదించుకుంది అనమాట. అంటే నందిని ఒక రీల్ పెడితే ఓ పది లక్షల మంది చూస్తారు ఒక రీల్ పెడితే.
వావ్! హ్మ్.
సో అలా తను సంపాదించుకుంది. లక్కీగా ఇప్పుడు ఢీ షో చాలా యాడ్ ఆన్ అయింది, చాలా యాడ్ ఆన్ అయింది, చాలా ప్లస్ అయింది.
యెస్ ఎస్ తనకు చాలా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు ఇక్కడ.
చాలా కష్టపడుతుంది.
హ్మ్.
రెండు షెడ్యూల్స్ అయితే తినే పాపం బెంగళూరు వెళ్ళి, అంటే బెంగళూరు మాస్టర్ ఇచ్చారు శశి మాస్టర్ని, ఆయన thirty members forty members group, వాళ్ళందరూ పాపం హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో ఉండి ఒకటే వాష్రూమ్ యూజ్ చేసుకుంటే మాకే అనిపించింది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పని చేస్తాం, నిన్న బెంగళూరులో నా సొంత తమ్ముడు ఉంటాడు, నందిని బెంగళూరు పంపించేస్తాం, అప్పుడు ఒక్క అమ్మాయి వెళ్తుంది, ఆ టీం అందరూ అక్కడే ఉంటారు, సో ప్రాక్టీస్ చేయొచ్చు అని చెప్పి రెండు షెడ్యూల్స్ బెంగళూరు పంపించాం నందిని.
హ్మ్. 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 సూపర్. సూపర్.
యా,
అయితే ఇక్కడ లైక్ అంటే ఇప్పుడు శ్రీవాణి గారి గురించి కూడా వెనకాల మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వెనకాల ఏడ్చే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. అంటే మీరు ఇందాక అన్నారు కదా,
నాకు ఒక డైలాగ్ కాపీ కొడుతున్నాను, నాకు చాలా ఇష్టమైన బ్రహ్మానందం గారు, మనందరికీ ఇష్టమైన బ్రహ్మానందం గారు, ఆయన ఒక డైలాగ్ నాకు చాలా నచ్చిందబ్బా. అది మొన్న ఏదో మేము కూడా పెట్టాను, రీల్ కూడా పెట్టాను. మన వెనక ఎవరన్నా మాట్లాడుతున్నారంటే వాళ్ళు వెనుకున్నారు, మనం ముందున్నాం, అంతే.
వావ్!
వెనక మాట్లాడే వాళ్ళ గురించి మనం ఎందుకు పట్టించుకుంటాం?
కరెక్టే కదా. సో అసలు మనం అయితే ఈ క్వశ్చనే రాంగ్, మనం అసలు అడగడం కూడా వేస్ట్ దీని గురించి.
అడగడం కూడా రాంగ్.
నిజంగానే ఇలాంటివి ఏదైనా మన గురించి ఎవరైనా మాట్లాడుకుంటున్నారు, ఏదైనా రూమర్ క్రియేట్ అవుతుంది అని చెప్పి అనుకున్నప్పుడు డెఫినెట్ గా బ్రహ్మానందం గారిని గుర్తు తెచ్చుకోవాలి ఆ ప్రోగ్రామ్ లో.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. నేను ఇంకోటి అంటే నేను బేసికల్గా కొంచెం ఇలాంటి విషయాల్లో ధైర్యం అనమాట నాకు. ఎందుకో అంటే రూమర్స్ ఇలాంటి విషయాల్లో ధైర్యంగా ఉంటుంది. నువ్వు నమ్ము, ప్రామిసెస్ చెప్తున్నాను. పొద్దున్న ఒక కాల్ వచ్చింది నాకు.
హ్మ్.
నేను పొద్దున్న ఆఫీస్ ఆఫీస్లో పడుకున్నాను నైట్, లేచి ఇంటికి వెళ్తుంటే నాకు కాల్ వచ్చింది ఈరోజు మార్నింగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ వచ్చి నేను ఎంత డేరింగ్ డేరింగ్ ఉంటానంటే ఫస్ట్ అందుకే నా వైఫ్ చెప్పేస్తాను అనమాట. ఎందుకంటే సమాజంలో ఇవన్నీ ఉంటాయి కామన్ అంటే, it's light అండి నాకేం తెలియదండి అంటది. నేను చెప్పాను అప్పట్లో కూడా చెప్పాను కదా, ఒక నూట్ కాల్ వచ్చింది నాకు ఇలా నెక్స్ట్ బ్లాక్మెయిల్ చేసిందని.
హ్మ్.
పొద్దున ఒక కాల్ వచ్చింది అబ్బా నాకు, పేరు వదిలే, ఎందుకు ఆ అమ్మాయి పేరు మళ్ళీ
తెలిసిన అమ్మాయేనా?
కాదు, అసలు ఎవ్వరో తెలియదు, ఎప్పుడో ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేసిందంట.
ఆ! హ్మ్.
మళ్ళీ ఏదో నా నెంబర్ చెప్పింది ఆమె ఏదో, సార్ నా పేరు ఫలానా సార్ అంటే, చెప్పమ్మా, ఎవరితో మాట్లాడతాం కదా, ఎవరితోనో మనం బాగానే మాట్లాడతాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సార్ నాకు జాబ్ ఇస్తున్నారు కదా అంటే, అవునా ఇప్పుడు ఏంటి? అదే సార్ నేను చెప్పినా సార్ ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు మా హస్బెండ్ లేడు, నాకు కష్టంగా ఉంది సార్, జాబ్ ఇస్తున్నారు కదా సార్ అంటే, అవునా, ఏ- ఏం జాబ్ అంటే నాకు కాదు సార్ ఆరు వేలు ఇస్తున్నారు మీరు అంటే వేగ్ వేగ్ టక టక మాట. అంటే ఏంటంటే నాకు అర్థమైందంటే ఏదో రికార్డ్ చేస్తుంది అమ్మాయి పాపం. ఆరు వేలు ఇస్తాను, ఆరు వేలు జాబ్ ఇవ్వడం ఏంటి అంటే నువ్వేం చేస్తావమ్మా, నువ్వు హైదరాబాద్ రా అంటే, ఆ లేదు సార్ మీరు ఆరు వేలు ఇస్తాను కదా అని వెంటనే నేను పొద్దున లేచిన మైండ్లో ఉన్నా కదా, ఏ పిచ్చ కింద నేను నీకు అప్పునా నీకేమన్నా ఆరు వేలు ఏంటి జాబ్ ఏంటి? అది కాదు సార్ మీరు నన్ను నూడు కాల్లో చేస్తే ఆరు వేలు ఇస్తాన్నారు సార్. ఏంటి అప్పుడు అనుకో వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అమ్మ నా బుద్ధులు తిట్టొచ్చు ఫోన్లో, తిట్టినా సరే ఆ, మహిళా సంఘాలు కూడా వచ్చినా సరే నేను చెప్పగలుగుతా కదా, ఉమ్, ఆడది బరి తెగిస్తే మరి పిచ్చోళ్ళం కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఏం చేసింది తెలుసా, ఓహో ఓకే అని, అవునా పంపించానా ఆ స్క్రీన్ షాట్ వెంటనే పంపా నాకు, నేను పంపి నీ చాటింగ్ ఉంటుంది కదా నీతో నువ్వు వెంటనే అంటే ఏమా ఫస్ట్ ఉద్యోగం ఇస్తా అన్నారు అంటే ఆమెకి ఇప్పుడు ఆరు వేలు కావాలి అర్జెంటుగా, నువ్వు నాకు ఆరు వేలు ఇస్తా అన్నారు, సరే సరే రా మరి హైదరాబాద్ రా, నువ్వు ఏం జాబ్ చేస్తే తెలియకుండా ఆరు వేలు ఇవ్వడం ఏంటి అసలు జాబ్ అంటే.
హ్మ్. హ్మ్.
అదే చేస్తే లేదు సార్ మీరు మీరు అన్నారు నాకు నూడు కాల్ చేస్తే ఆరు వేలు ఇస్తా అన్నారు మీరు.
హ్మ్.
ఓ అన్నానా నేను అట్లా, అది రికార్డింగ్ కానీ అన్న రికార్డింగ్ కానీ లేదా స్క్రీన్ షాట్ కానీ నాకు వెంటనే పెట్టమ్మా అని చెప్పాను.
<laughs> హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ ఫోన్ లేదు, స్క్రీన్ షాట్ కూడా లేదు.
హ్మ్.
అదే వెయిట్ చేస్తున్నాను, అదే ఆమె ఇంకా క్రియేట్ చేసి పెట్టగలుగుతుందా, కాకపోతే అంత స్థాయి ఉన్నట్టు లేదులే, ఇక్కడ ఇక్కడే చిన్న ఊరి నుంచి ఫోన్ చేసింది.
<chuckles> ఓకే.
అలా సో అలాంటి వాటిని మామూలు వేరే వాళ్ళు అయితే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి భయపడిపోయి వణుకుపోయి అయ్యో ఏమైపోయిందో ఏమో
లేదు లేదు, ఈ మధ్యకాలంలో ఇలాంటివి మనం చూస్తే ఇలా వచ్చిన కాల్స్ కి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, పరువు పోతది అని చెప్పేసి.
కదా.
ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం, ఇదేంటి అసలు అమ్మో ఈ విషయం వైఫ్ కి తెలిస్తే ఎలాగా, ఫ్యామిలీ మెంబర్స్ కి తెలిస్తే ఎలాగా అని చెప్పి భయపడి.
ఫ్రెండ్స్ చాలా మంది ఇవి ఉంటాయి కదా, ఏవో లోన్స్ ఉంటాయి, సెల్ ఫోన్ లోన్లు, ఆ వారానికి ఎంత ఇంట్రెస్ట్ చేసి ఏవో ఉంటాయి, అందరికి ఇచ్చేస్తారు లోన్స్.
ఉమ్, ఉమ్,
తర్వాత వారం తర్వాత వాళ్ళు ఇంత కట్టాలి అంత కట్టాలంటారు, కట్టకపోతే నీ నూడు మార్ఫ్ చేసేసి నీ నోడు ఫోటో మనకే పంపిస్తారు వాట్సాప్, నువ్వు రేపటికి కట్టకపోతే తెలియదు.
ఆ,
ఇవి చాలా యాప్స్ అసలు ఇలాంటి యాప్స్ క్లోజ్ చేయాలి గవర్నమెంట్.
ఉమ్,
నా ఫ్రెండ్స్ చాలా మంది టీవీ షోలో కూడా చెప్పారు అబ్బా, పెద్ద టీవీ షోలో
యా యా యా. ఇది మనం ఇంతకు ముందు కూడా ఈ విషయం మీరు నాతో డిస్కస్ చేసినట్లున్నారు.
చేస్తే వాళ్ళు సూసైడ్ చేసుకుందాం వెళ్ళిపోయారు, వాళ్ళ హస్బెండ్కి చెప్పేసింది, సూసైడ్ దాకా వెళ్ళారు.
ఉమ్,
డెఫినెట్ బాధ కదా. ఆ, అలా నాకు కూడా యాక్చువల్ జరిగింది, నాకు కూడా ఏదో నే- నేను కావాలని చేస్తున్నామండి, చేస్తే వాడిని హ్యాపీ పెట్టుకో, శ్రీవాణిది మార్ఫ్ చేసి పంపించారు నాకు ఫోటో, ఆప్కా బీవీ ఆర్టిస్ట్ మీకు మాలూమ్ మే ఏ దగా దేతా అంటే హ్యాపీ వైరల్ చేసుకో అని చెప్పాను అనమాట.
అవునా?
అయ్యో మన అస్సలు చెప్పాను కదా, లైట్ అసలు భ- అంటే భయపడక్కలే, ఓపెన్ చెప్తున్నా కదా అబ్బా.
ఓకే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.